సొంత హెలికాప్టర్లో యూనివర్సిటీ చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. ఇక రచ్చ రచ్చే అని చెప్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నట్టుగా సమాచారం. కాబట్టి వాటికి సంబంధించిన ఈ విషయాలైతే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా దీని గురించి తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నారు. సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా దీనికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఎంతో షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. ముఖ్యంగా చెప్పాలంటే మరి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి మరి హెల్త్ యూనివర్సిటీ విషయంలో తన తాతగారి పేరుని మార్చేయడం వెనక చాలా సీరియస్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే తాతగారి పేరుని మార్చడానికి అసలు మీరెవరంటూ చెప్తున్నారు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు గమనిస్తూ ఉంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుని మీరు మార్చేయడానికి మీకేమాత్రం అధికారం లేదని, మీరు మరి ఇప్పుడు వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అనే పేరు ఎలా మారుస్తారో నేను చూస్తానంటూ సొంత హెలికాప్టర్లో హుటాహుటిన అక్కడికి బయలుదేరినట్టుగా తెలుస్తోంది. సొంత హెలికాప్టర్లో అక్కడికి చేరుకుని వాటికి సంబంధించిన విషయంపై ఆరా తీయబోతున్నారట. కాబట్టి ఈ విషయం ఇప్పుడు ఎంతో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సెన్సేషనల్గా మారుతోంది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో మాత్రం మంచి విజయాలు సాధించాలనే అభిమానులు కూడా కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ విషయం అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పు ఎలా చేస్తారో నేను చూస్తానని, ఖచ్చితంగా మళ్ళీ ఎన్టీఆర్ పేరుని పెట్టకపోతే మాత్రం వదిలే సమస్య లేదంటూ జూనియర్ ఎన్టీఆర్ విజయవాడ చేరుకున్నట్టుగా తెలుస్తోంది. విజయవాడ చేరుకోవడమే కాదు, ఆయన్ని చాలా రకాలుగా మరి ఈ విషయంలో మొత్తానికి ప్రొటెక్ట్ చేయాలని, ఎన్టీఆర్కి సంబంధించిన హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చే సమస్య లేదంటూ మండిపడ్డారట జూనియర్ ఎన్టీఆర్.